புள்ளும் சிலம்பினகாண் புள்ளரையன் கோயில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முல நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கழியக் காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்தரி என்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோர் எம்பாவாய்.
ఈ ఆరవ పాసురం యొక్క భావం ఏమిటంటే, అందరికంటే ముందుగానే మేల్కొన్నవారు ఇంకనూ నిద్రిస్తున్న ఒక గోపికను లేపకుండడాన్ని గమనించి, తెల్లవారిందమ్మా, ఇక లేచి రావే అని లేపుచున్నారు. వేకువనే మేల్కొన్న పక్షులు ఒకరినొకరు పిలుచుకుంటూ మేతకు పోదాం రండర్రా అంటూ కూస్తూ పోతున్నాయి. అరే పక్షిరాజు, గరుత్మంతునికి రాజైన ఆ శ్రీమన్నారాయణ కోవెలలో మ్రోగిన శంఖధ్వనిని నీవు వినలేదా? ఓసి పిచ్చిపిల్ల, లేచి రావమ్మా. ఇదిగో పూతన స్తనముల యందున్న విషాన్ని ఆరగించినవాడు, తనను చంపడానికి వచ్చిన శకటాసురుని కీళ్లూడినట్లు తన కాళ్లతో తన్నినవాడు అయిన ఈ శ్రీకృష్ణుడే ఆ పాల సముద్రంలో ఆదిశేషునిపై హాయిగా యోగనిద్రలో శయనించిన శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణునే యోగులు ఋషులు తమ హృదయాలలో నిలుపుకున్నారు. అతనికి శ్రమ కలగకుండునట్లుగా మెల్లగా హరి హరి అని అతనిని స్మరిస్తూ చేసిన ధ్వని పెద్దగా ధ్వనించి మా హృదయాలను చేరి చల్లబరిచింది, వణికించింది. మేమంతా మేల్కొన్నాము. మరి నీవు మాత్రము కదలక అట్లే పరుంటివేమమ్మా? ఇది నీకు వినపడలేదా? రమ్ము రమ్ము, మాతో గూడి వ్రతము చేయుము అని అర్థము. ఈ ఆరో పాసురం యొక్క అర్థం ఏమిటంటే, ధనుర్మాస వ్రతంలో చేయవలసినది, పొందవలసినది, దానికి తగు యోగ్యత మొదలైన వాటిని గురించి మొదటి ఐదు పాసురాలలోనూ వివరించింది గోదాతల్లి. అందరినీ ఉత్సాహంగా వ్రతంలో పాల్గొని చేసింది. ఈ మొదటి ఐదు పాసురాలను వ్రతానికి మొదటి దశగా చెబుతారు. ఇక ఆరు నుంచి పదిహేను వరకు రెండవ దశ, అనగా ఆశ్రయణ దశగా వర్ణిస్తారు. భగవంతుని సంశ్లేషము, సాక్షాత్కారము కావాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని పొందటానికి ఆచార్య కృప కావాలి. ఆచార్య కృప కావాలనంటే వారిని సమాశ్రయించాలి. భగవత్ అనుభవజ్ఞులైన సదాచార్య సమాశ్రయణమే భగవద్ జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కావున ఈ పది పాసురాలలో గోదా తల్లి భగవద్ అనుభవాన్ని పొందిన పది మంది గోపికలను మాతో కలిసి రండని, మీ అనుభవాల్ని మాకు పంచండని, ఆ భగవదానందాన్ని మీరొక్కరే అనుభవించరాదని, అందరికీ పంచవలనని గోపికారూపులు సదాచార్యులైన ఆళ్వారు రూపాలను మేల్కొలుపుతుంది గోదా తల్లి. వ్రతంలో అనుభవం లేని గోపికను లేపుతుంది ఈ పాసురంలో.